ప్రభావతి మీనాక్షి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేసి మళ్ళీ సేటు దగ్గరికి వెళ్ళి 5 లక్షలు అప్పు తీసుకుంటుంది. ఈసారి 5 లక్షలు అప్పు తీసుకునేటప్పుడు ప్రభావతి వనకుండా ప్రభావతికి తోడుపోయిన మీనాక్షి వణికిపోతుంది. ఏంటో నా రూపాయి 2 రూపాయల 10-15 రూపాయలు వడ్డీ వేస్తున్నాడు, అది రేపు కట్టలేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? కనీసం పోయినసారి సంతకాలు పెట్టేటప్పుడు చేతులు వంతును వణికాయి, ఈసారి కనీసం నీలో ఇంచింత బాధ కూడా కనిపించట్లేదు అని చెప్పిన అడగటంతో ఎందుకు పిల్లలు బ్రహ్మాండంగా తీర్చేస్తారు, నా కొడుకు జాబ్ చేస్తాడు, రోహిణి పార్లర్ సక్సెస్ఫుల్గా సాగుతుంది, కోడలికి బంగారం చేయించడానికి డబ్బులు తీసుకుంటూ ఏడుస్తూ ఎవరైనా చేపిస్తారా, కోడలు ఎంత బాధపడుతుందో తెలిస్తే చాలే ఊరుకో ఇంకరా పోదాం అని చెప్పేసి మీనాక్షికి ధైర్యం చెప్పి ప్రభావతి అయితే మీనాక్షిని తీసుకొని బయలుదేరుతుంది. అలా బయలుదేరి వెళ్ళిన వెంటనే అక్కడికి బాలు వచ్చేస్తాడు. బాలు వచ్చేసి సేటుకు జరిగిందంతా చెప్పేసేసి తను ఈ నెల వచ్చే నెల ఈఎంఐని కట్టలేనని నన్ను కొంచెం చూసుకో అని చెప్పేసేసి ఎక్స్ట్రా ఉంటే ఇంకో కారుకి ఇవ్వమని చెప్పేసి అడుగుతాడు. అడిగితే ఈ ఈఎంఐలు ఇచ్చేది జాలితోటో దయతోటో కాదు, వడ్డీ మీద లాభాలతోటి సాగాలి ఈ వ్యాపారం, నువ్వు కాదు కుదిరిద్దన్నాయి కుదరదన్నాయి అన్నా కానీ నేను చేసేది ఏమి లేదు అని చెప్పేసి అంటంతో చేటభారవత్వం అంతా చెవులకి ఇంపుగా చెప్పినా వినిపించుకోకుండా ఏందన్నాయి నీ సనుగుడు ఉంటే కట్టనా అని చెప్పేసి అంటాడు బాలు. అంటూ ఉన్న సమయంలో వాళ్ళ ఇంటి పేపర్స్ తీసుకొని బాలు చూస్తాడు. అలా చూస్తూ ఉంటే అవి ఇంటి డాక్యుమెంట్స్, జాగ్రత్త వాటిని పిచ్చి కాగితాలు అనుకుని చింపేసేవా అని చెప్పేసి అంటంతో చదువులేని బాలు ఆ కాగితాలన్నీ కూడా ఏంటి ఇంటి డాక్యుమెంట్స్ ఏవి ఒకసారి చూద్దాం అని చెప్పేసి చూసేసి మళ్ళీ వెనక్కిచ్చేస్తాడు. కానీ ఆ డాక్యుమెంట్స్ వాళ్ళింటియే అన్న సంగతి బాలు కనుక్కోలేకపోతాడు. ఇక సేటు దగ్గరగా వచ్చే నెల ఈ నెల ఈఎంఐని కట్టలేనని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా ఇంతవరకు పొద్దున్న నుంచి రాలేదు మీ అన్నయ్యలు ఎదురు అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉంటే బాలు చెల్లెలు వచ్చి ఏంటోదినా ఎక్కడ నిల్చున్నావు అంటే మీ అన్నయ్య వాళ్ళు ఇంకా రాలేదు, అదే టెన్షన్గా ఉంది, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి చెప్తుంది మీనా. అలా చెప్పడంతో ఎక్కడికి వెళ్తారు వదిన, వచ్చేస్తారులే వాళ్ళే, ఎందుకు అంత కంగారు అంటుంది. అది కాదు కారు ప్రాబ్లంలో ఉంది కదా, మీ అన్నయ్య ఎలా ఉన్నాడో ఏమని కొంచెం టెన్షను భయం అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఏం కాదులే వదిన వాళ్ళే వచ్చేస్తారులే, నువ్వేం టెన్షన్ పడమాకు అని చెప్పేసేస్తుంది. ఇక బాలు చెల్లెలు అయితే ఈలోగా బాలు వచ్చేసి పద పద ఏంటి వాకిట్లో నిల్చున్నావు, ఇవాళ చాలా పెందలాడి పడుకోవాలి, ఇవాళ చాలా పెందలాడి పడుకుంటే రేపు పొద్దున్న పెందలాడు వేసేసి బాడెక్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటాడు. బాడిక్క అది ఎలాగా అని చెప్పేసి అడుగుతుంది మీనా. తోటి ఇక బాలు అయితే చెప్తాడు, సేటు దగ్గర బండి బాడిక్కి తీసుకున్నాను, ఆ బండి ఉదయం సాయంత్రం తోలితే కానీ మన అప్పులు తీరు, కారు తోలకుండా ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఈఎంఐలు ఎలా కట్టాలి, అందుకని కారు బాడిక్కి తీసుకొచ్చుకున్నాను, పద పద రేపు ఉదయం చాలా పెందలాడి లెగవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అలా అంటూ ఉన్న సమయంలోని ఇక నాకు ఈ పరిస్థితిని తీసుకొచ్చిన అతను ఎవడో తెలియాలి. నా కారు కిందనే పెట్టి వాడిని తొక్కిచ్చేస్తాను. నా కుటుంబాన్ని నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాడు ఎవడో తెలియాలి నాకు ముందు ముఖ్యంగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమ్మో, వాడెవరో తెలిస్తే ఈయన ఇక నిద్ర కూడా పోకుండా వాడిని చంపేందాకా నిద్రపోయేటట్లేడు అని చెప్పేసి అనుకుంటుంది మీనా మనసులో అనుకొని. ఇక బాలుకి అన్నం పెట్టేసి తను కూడా పడుకుంటుంది బాలు గురించి ఆలోచిస్తూ. అలా బాలు 3:00కల్లా లేచి స్నానం చేసి చకచకా రెడీ అయిపోతాడు. మీనా మాత్రం నిద్రపోతూ ఉంటే మీనాకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, నేను పెందలాడి బాడీకి వెళ్ళాలని చెప్పాను కదా, అయినా సరే చూడు ఎంత ముద్దు నిద్రపోతుందో అని చెప్పేసి అని వచ్చి మీనా మీనా అని లేపుతాడు. ఏంటండి ఏమైంది అని చెప్పేసి అంటే, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా అంటే మీనా టైం చూసి 3 అయింది, ఇప్పుడు ఏమైంది అయితే అంటే, నీకు నేను చెప్పాను కదా రాత్రి పడుకునేటప్పుడు పెందలాడి లెగవాలి, బాడీకి వెళ్ళాలి అని, అయినా కూడా నువ్వు ఇంత ముద్దు నిద్రపోతుంటే బాడీకి ఎప్పుడు వెళ్ళాలి నేను అని చెప్పేసి అంటాడు బాలు. అంటంతో ఇప్పుడు 3:30 అప్పుడు ఏం బాడిగండి అంటే, మనం చేయాలనుకోవాలి కానీ ఎప్పుడైనా పని ఉంటుంది, నువ్వు లేచి ముందు నన్ను ఇంటి ముందు చక్కగా ఊడ్చేసి నన్ను శుభంగా పంపించు, నేను డబ్బులు చకచకా సంపాదించుకొని వచ్చేస్తాను అని చెప్పేసి అంటాడు బాలు. అంటంతో సరే అని చెప్పేసి మీనా బయటికి వెళ్ళి వాకిలంతా ఊడ్చేసిన తర్వాత ఇక బాలు పడే కష్టాన్ని చూసి, మీరు ఎంత మంచివారండి, మీ హృదయం ఎంత మంచిదండి, మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, కానీ అర్థం చేసుకుంటే మీ ఎంత మంచివారు ఈ లోకంలో ఎవరూ ఉండరండి, I love you అండి, I love you అంటూ బాలు గుండెల మీద పడి ఏడ్చేస్తుంది మీనా. కంటికి కనిపించకుండా మానవ జీవితం అనే మహానాటకాన్ని ఆడించే మనసు ఒకటే. మనసంతా మృదువైనది, కఠినమైనది, పవిత్రమైనది, పాప భూయిష్టమైనది, సౌఖ్యకారమైనది, శోకకారమైనది మరొకటి లోకంలో లేదు. పుణ్యకార్యాలు చేయిస్తుంది, పాపకర్మంలోనూ నెట్టేస్తుంది. మనసు మూలంగానే మనిషి తప్పులు చేస్తాడు, ఒప్పు చేస్తాడు. తన వల్ల తప్పు జరిగినప్పుడు మనిషి అనేవాడు పశ్చాత్తాపడాలి. సాటి మనిషికి జరిగే కీడును గ్రహించాలి. తోటి మనిషిని మనోభావాలు ఎంతగా దెబ్బతింటాయో అవగాహన గ్రహించాలి, చేసుకోవాలి కూడా. అలా గ్రహించగానే ఆ సాటి మనిషిని క్షమాపణ కోరుకోవాలి. మంచి మనసే మంచి శరీరానికి అలంకారం. ప్రసన్నమైన దివ్యభావాలు ఆవిర్భవించే మనసు చెడు ఆలోచనలు, దుష్కర్మలను ప్రేరేపించదు. మంచిని విన్నప్పుడు, కన్నప్పుడు మనసు దుర్మార్గాన పోదు. సత్సాంగత్యం వల్ల, జగద్గురు బోధనల వల్ల హృదయం ప్రక్షాళనమవుతుంది. ఎంతటి గొప్పవాడైనా, మేధావి, పండితుడు, శాస్త్రజ్ఞుడు అయినా అనుకోకుండా పొరపాట్లు దొర్లుతూనే ఉంటాయి. జరిగిన తప్పిదాన్ని అంగీకరించే సంస్కారం ఉండాలి. అంతేగాని చేసింది సరైనదే అని అడ్డగోలుగా వాదించకూడదు. క్షమాపణ కోరితే పోయేదేముంది, అహంకారం తప్ప. యుగ యుగాల్లో మహామహుల చరిత్రలోనూ ఎన్నో దోషాలు దొర్లాయి. ఏకైక తన రెండు వరాల వల్ల కలిగిన పరిణామాలకు తర్వాత ఎంతో పశ్చాత్తాపపడినట్లు హిందీ జాతి కవి మైథిలి శరణ్ గుప్తా తన సాకేత్ మహాకావ్యంలో చాలా గొప్పగా అభివర్ణించాడు. అర్ధరాత్రి వేళ అశ్వత్థామ ఉప పాండవులను పాశవికంగా వధించగా అర్జునుడు అతన్ని బంధించి ద్రౌపది ముందుంచాడు. భీముడు అతన్ని వధించే ప్రయత్నం చేసినప్పుడు ద్రౌపది వారించేస్తుంది. బ్రహ్మహత్య మహాపాతకమని, పైగా కన్నతల్లి గర్భకోశం భరించరానిదని అశ్వత్థామను క్షమించి విడిచిపెట్టబడుతుంది. అహల్య శాపగ్రస్తురాలైనప్పుడు పశ్చాత్తాపం చెంది విమోచనోపాయం కోరినప్పుడు భర్త గౌతమ మహర్షి శ్రీరామ పాదధూళి తగిలినప్పుడు సత్స్వరూపం పొందగలవని చెప్పాడు. సత్రజిత్తు తన స్యమంతకమణిని శ్రీకృష్ణుడు దొంగిలించినట్లు నింద వేయటంతో పరమాత్మ అడవులకు వెళ్ళి ఎంతో కష్టపడి మణిని సాధించి సత్రజిత్తుకు అప్పగించాడు. సత్రజిత్తు వాసుదేవుణ్ణి దూషించి పాచికలాడుతూ ఆగ్రహంతో పాచికలు విసిరేయటంతో కంగుభట్టు తలకు తగిలి గాయమై రక్తం కారసాగింది. కంగుభట్టే ధర్మరాజు అని తెలియటంతో విరాటరాజు క్షమాపణలు కోరుకున్నాడు. ఇలాంటి ఉదాహరణలు రామాయణ, భారత, భాగవతాల్లో, అష్టాదశ పురాణాల్లో ఎన్నో కనిపిస్తాయి. చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణలు కోరినట్లయితే క్షమించేవాడి కంటే క్షమాపణ కోరినవాడే గొప్పవాడనిపించుకుంటాడు. క్షమాగుణానికి ఎంతో ప్రాధాన్యమిచ్చే జైనులు చిత్తశుద్ధితో ఆత్మ ప్రక్షాళన కోసం దస్ లక్షణ పర్వత్ పేరుతో 10 రోజులు పండగ చేసుకుంటారు. దోషిని క్షమించినవాడు దైవస్వరూపుడని పూజ్య బాపూజీ అభివర్ణించాడు.